స్తోత్రాలు తండ్రి నాయన, గొప్ప దేవుడా, వందనాలు తండ్రి నాయన.
స్తోత్రం దేవా, స్తోత్రం. వందనాలు, వందనాలు, వందనాలు దేవా, వందనాలు దేవా, వందనాలు దేవా.
సంఘానికి నా వందనాలు, అవకాశం ఇచ్చిన దైవజనునికి నా వందనాలు.
వందనాలు, స్తోత్రం. వందనాలు, వందనాలు దేవా, వందనాలు, వందనాలు దేవా.
నా సాక్ష్యం ఏమంటే, నేను జూలై నెలలో పని నిమిత్తం గుంటూరు వెళ్ళామండి. ఆ గుంటూరులోనూ ముగ్గురు కుర్రోళ్ళు వెళ్ళాము.
స్తోత్రం
నేను, ఇంకొక ఒక హెల్పరు, ఇంకొక కుర్రోడును. అయితే మేము ఎలక్ట్రిషన్ వర్క్ చేస్తుంటాం. ఆ గుంటూరులోనేమో బ్యాంక్ పని చేస్తాము, ఎలక్ట్రిషన్ వర్క్.
స్తోత్రం.
అయితే నాతో ఉన్న సీనియర్ ఏమో వచ్చేసాడు, ఒక నాలుగు రోజులు పనిచేసి వచ్చేసాడు నాకు పని అప్పచెప్పి.
స్తోత్రం. స్తోత్రం.
నేను హెల్పరును అక్కడ పని చేస్తాము.
స్తోత్రం.
ఇలాగే ఉదయాన్నే లెగిసాము. లెగిసి స్విచ్ బోర్డు అని చెప్పేసి గ్రైండింగ్ మిషన్తో కట్ చేస్తామండి.
స్తోత్రం.
కట్ చేస్తుంటే ఆ లోపల ఉన్న మేకు ఆ యొక్క వీలుకి తగిలి వీలు స్లిప్ అయిపోయి నా చేయి మీదకి వచ్చేసిందండి. చేయి మీదకి వచ్చేసి చెయ్యి అంతా మొత్తం కట్ అయిపోయింది. మొత్తం నరాలన్నీ, వేలుకున్న నరాలన్నీ కట్ అయిపోయాయండి. కట్ అయిపోతే బ్లడ్ చాలా బ్లడ్ పోయింది. అయితే అక్కడ ఉన్న హాస్పిటల్కి ఆ కుర్రోడు తీసుకువెళ్ళాడు. తీసుకువెళ్తే అక్కడ అమౌంట్ ఎక్కువ అడిగారని చెప్పేసి వైజాగ్ తీసుకొచ్చామని చెప్పారు. అక్కడ నుంచి వైజాగ్ కారులో వచ్చామండి. మొత్తం అంతా కట్ అయిపోయింది. మొత్తం నా చెయ్యి అంతా కట్ అయిపోయింది. ఇలాగా చాలా బాగా కట్ అయిపోయింది.
స్తోత్రం.
కట్ అయిపోయి మొత్తం చర్మం అంతా మొత్తం ఒలిచేసింది వీలు. అయితే ఇక్కడ మన వైజాగ్ తీసుకొచ్చామని చెప్తే అప్పుడు వైజాగ్ అక్కడ నుంచి గుంటూరు నుంచి వైజాగ్కి వ్యాన్ కట్టి తీసుకొచ్చారండి, కారు కట్టి. కారు కట్టి తీసుకొచ్చిన తర్వాత రాత్రి పన్నెండు అయ్యింది వస్తేప్పటికి. ఇక్కడ హాస్పిటల్లోనేమో అడ్మిట్ చేశారు. చేసిన తర్వాత ఏమో ఇక్కడ సర్జరీ చూసారు, డాక్టర్ చూసారు, సర్జరీ డాక్టర్ చూసారు. చూస్తే ఇది మొత్తం అంతా కట్ అయిపోయిందమ్మా, మొత్తం చిన్నదే జాయింట్ ఉంది, మొత్తం అంతా కట్ అయిపోయింది. ఈ చెయ్యి ఒకవేళ ఆపరేషన్ చేసినా సరే ఇది స్పర్శ ఉండదు ఈ చెయ్యికి, ఈ చెయ్యి రాదని చెప్పారండి. చెప్తే మా మా ఆవిడేమో పర్లేదని చెయ్యండి, మా దేవుడు స్వస్థ చేస్తాడు ఖచ్చితంగా, ఆపరేషన్ సక్సెస్ చేస్తాడని చెప్పారు మా వైఫ్ అన్నది. అంటే నేను గ్యారంటీ అయితే ఇవ్వలేను, మాత్రం నేను ఆపరేషన్ చేస్తాను గ్యారంటీ ఇవ్వలేదని చెప్పారు. అప్పుడేమో నాకు ఆపరేషన్ సర్జరీ చేశారండి. ఇదిగోండి ఆపరేషన్ చేశారు. సర్జరీ చేస్తే సర్జరీ చేశారు. సర్జరీ చేసి ఇక్కడ ఉన్న నరం కట్ చేసి మొత్తం ఇక్కడ జాయింట్ చేశారండి. జాయింట్ చేస్తే దేవాది దేవుడు ఇక్కడ స్వస్థత చేశాడు. చక్కగా నా వేలన్నీ బాగా పనికో పనిచేస్తున్నాయండి.
హల్లెలూయా.
బండి కూడా తోలే పరిస్థితికి దేవుడు తీసుకొచ్చాడండి.
హల్లెలూయా.
నేను అనుకున్నాను అసలు రాదని చెప్పి, డాక్టర్ అయితే రాదని చెప్పారు, చెయ్యే తీసేస్తారన్నారు. చెయ్యి తీసేస్తారంటే మీరు ట్రై చేయండి, మా దేవుడు అద్భుతం చేస్తాడు ఖచ్చితంగా మా పట్ల అని చెప్పి మేము విశ్వాసంతోనే ఆ దేవుడు ప్రార్థన చేసి ఆపరేషన్ థియేటర్లోకి వెళ్ళానండి. వెళ్ళినంతసేపు కూడా నా దేవుడు నా పక్కనే ఉండే, ఆపరేషన్ థియేటర్ కూడా నా పక్కనే ఉన్నట్లుగా నాకు అనిపించింది. దేవుడి స్తోత్రము. అయితే ఇక ఆపరేషన్ చేశారు. చేసిన తర్వాత ఏమో మళ్ళీ ఆపరేషన్ చేసిన తర్వాత కూడా అన్నారు, ఒక నరాలు పని చేయకపోయినా సరే అవి లోపల బాగా డెప్త్గా కట్ అయిపోయాయి కాబట్టి అవి చీమగా పట్టేసి మళ్ళీ మీరు ఆపరేషన్ చేయవలసి వస్తుందేమో అని అన్నారు. అయినా సరే పర్లేదు చేయండి, మా దేవుడు స్వస్థత అని చెప్తే ఆపరేషన్ చేశారు. చక్కగా దేవుడు స్వస్థత చేశాడు. దగ్గర దగ్గర ఒక ఫిఫ్టీన్ డేస్లో కల్లా మొత్తం అంతా కలిసిపోయింది. దేవుడి స్తోత్రము.
హల్లెలూయా.
ఇంత పెద్ద యాక్సిడెంట్ అసలు మేము అనుకోలేదు, అంత పెద్ద యాక్సిడెంట్ జరిగింది, చనిపోవలసింది. అసలు యాక్సిడెంట్ అయితే మిషన్ అయితే ఈ మెడ మీదో లేకపోతే ఈ పొట్టలోనుకో వెళ్ళిపోయి ఆ క్షణం నేను చనిపోవాల్సింది. దేవుడు దేవాది దేవుడు మా ఎండ నుండి మమ్మల్ని నన్ను కాపాడాడు, నన్ను సజీవ లెక్కన ఉంచాడు. ఎందుకు అసలు ఇది భూమి మీద నాకు ఉంచాడని దేవుడికి ఆ తర్వాత ప్రార్థన చేస్తే దేవుడేమో నీ పని నేను చే నా పని నువ్వు చెయ్యాలి, అందుకే నిన్ను నేను ఈ భూమి మీద ఉంచాను, నిన్ను రక్షించాను దేవుడు నాతో మాట్లాడండి వాక్యం ద్వారా.
హల్లెలూయా.
దేవుడు దేవాది దేవుడికి నన్ను స్వస్థపరిచి నన్ను మందిరంలో మళ్ళీ నిలబెట్టినందుకు దేవాది దేవుడికి కృతజ్ఞతలు చెల్లిస్తున్నానండి.
హల్లెలూయా.
నిజంగా ఆయన రుణం నేను ఉంచుకోలేనండి. ఖచ్చితంగా దేవుడి పని నేను చేస్తాను, దేవుడి దేవుడి కోసం బ్రతుకుతాను, దేవుడికి సాక్షిగా నేను బ్రతకడానికి నేను నిర్ణయించుకున్నానండి.
ఆమేన్. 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 ఆమేన్.
ఈ చిన్న ఈ చిన్న సాక్ష్యం దేవుడు దీవించిన కాక.
ఆమేన్.
ఆమేన్.
హల్లెలూయా.
ఆమేన్.